Hello aspirants, welcome to the daily current affairs by Civic Centre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కనిపించే ఆర్టికల్స్ గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ విషయానికి వస్తే, రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అయిన డిఆర్డిఓ భారత నౌకాదళం కలిసి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఐదున చాందీపూర్లోని ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి తొలిసారిగా నేవల్ యాంటీ షిప్ క్షిపణి ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించాయి. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు నేవల్ యాంటీ షిప్ క్షిపణి అంటే ఏంటి, దాని యొక్క కీలక ఫీచర్లు ఏంటి, దీని యొక్క లాంచ్ ప్లాట్ఫామ్లు అనేవి ఏ విధంగా ఉంటాయి, అసలు ఈ మిషన్ యొక్క ప్రాముఖ్యం ఏంటనేది ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకోబోతున్నాం. నేవల్ యాంటీ షిప్ క్షిపణి షార్ట్ రేంజ్ ఎన్ఏఎస్ఎంఎస్ఆర్ అనేది భారత నౌకాదళం కోసం డిఆర్డిఓ రూపొందించినటువంటి స్వదేశీ యాంటీ షిప్ క్షిపణి. నౌకాదళ హెలికాప్టర్ల నుంచి ప్రయోగించేలాగా దీన్ని రూపొందించడం జరిగింది. దీని యొక్క కీలక ఫీచర్లు ఏంటంటే, ఇవి యాభై కిలోమీటర్ల సబ్సోనిక్ వేగంతో ప్రయాణించగలదు. దీని యొక్క గైడెన్స్ సిస్టమ్ అనేది ఏ విధంగా ఉంటుందంటే, ఖచ్చితమైనటువంటి టార్గెట్ కోసం ఇమేజింగ్ ఇన్ఫ్రారెడ్ అంటే ఐఆర్ఆర్ఆర్, ఇమేజింగ్ ఇన్ఫ్రారెడ్ మరియు ఇన్ఫ్లైట్ రీటార్గెటింగ్ కోసం టూ వే డేటా లింక్ని కలిగి ఉంటుంది. దీంతోపాటు సముద్ర ఉపరితలానికి దగ్గరగా ఎగరటం ద్వారా శత్రు రాడార్ను తప్పించుకుంటూ ఉంటుంది. దీంతోపాటు లైవ్ చిత్రాలను తిరిగి పైలట్కు ప్రసారం చేయటం ద్వారా ఇన్ఫ్లైట్ రీటార్గెటింగ్ను అనుమతిస్తూ ఉంటుంది. దీని యొక్క లాంచ్ ప్లాట్ఫామ్స్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి వెస్ట్లాండ్ సీకింగ్, అదేవిధంగా ఎంహెచ్ సిక్స్టీ are, దీంతోపాటు హెచ్ఏఎల్ ధ్రువ్ హెలికాప్టర్లకు ఇది అనుకూలంగా ఉంటుంది. దీని యొక్క ప్రాముఖ్యం ఏంటంటే, దీనిని భారతదేశం యొక్క సముద్ర దాడి సామర్థ్యాన్ని పెంచడానికి పాత సీ ఈగల్ క్షిపణుల స్థానంలో దీన్ని రూపొందించడం జరిగింది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, గ్రామీణాభివృద్ధి శాఖకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కేటాయించిన ఒక లక్ష తొంభై వేల నాలుగు వందల ఆరు కోట్లల్లో గ్రామీణ ఉపాధి హామీ పథకం, అదేవిధంగా ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన పథకాలు డెబ్బై ఐదు శాతం నిధులు కలిగి ఉన్నాయని థింక్ ట్యాంక్ పిఆర్ఎస్ లెజిస్లేటివ్ తాజా నివేదికను వెల్లడించడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా పిఎంఏవై ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం గురించి తెలుసుకుంటాం. అదేవిధంగా దాని యొక్క కీలక ఫీచర్లు అనేవి ఏ విధంగా ఉంటాయి అనేది ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకోబోతున్నాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేది దేశంలో ఆర్థికంగా బలహీన వర్గాలు, అదేవిధంగా తక్కువ ఆదాయ వర్గాలకు సరసమైనటువంటి గృహాలను అందించడానికి భారత ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ప్రారంభించినటువంటి flagship housing credit link subsidy పథకం. ఈ పథకంలో మనకి రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి ప్రధానమంత్రి ఇందులో మనకి పట్టణ పేదల కోసం, అదేవిధంగా గ్రామీణ పేదల కోసం అనేవి రెండు భాగాలుగా కలిగి ఉన్నాయి ఈ పథకంలో. ఇప్పుడు పిఎం ఆవాస్ యోజన గ్రామీణ్ గురించి తెలుసుకుందాం. గ్రామీణ గృహ నిర్మాణ పథకంలో ఉన్నటువంటి అంతరాలను పరిష్కరించడానికి, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి అందరికీ ఇల్లు అందించాలనేటువంటి ప్రభుత్వ నిబద్ధత దృష్ట్యా ఇందిరా ఆవాస్ యోజన నుంచి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్గా రెండు వేల పదహారులో మార్చడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి అందరికీ ఇల్లు, అంటే ఎవరికైతే ఇల్లు లేని గృహస్థులు ఉంటారో, అదేవిధంగా శిథిలావస్థలో ఉన్నటువంటి ఇళ్లలో నివసిస్తున్న కుటుంబాలకు కనీస మౌలిక సదుపాయాలతో కూడినటువంటి పక్కా ఇంటిని అందించడమే ఈ పథకం యొక్క లక్ష్యం. ఈ పథకం కింద ఎవరెవరు అర్హులు అనేది కనుక చూసుకున్నట్లయితే ఇందులో సామాజిక, ఆర్థిక కులగణన అనేది రెండు వేల పదకొండు ద్వారా వెలువడినటువంటి నివేదికలో ఎవరైతే అర్హులుగా ఉన్నారో వారిని ఈ పథకం కింద లబ్ధిదారులుగా తీసుకోవడం జరిగింది. దీనిని గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ అనేది దీనికి నోడల్ మంత్రిత్వ శాఖగా వ్యవహరిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ పథకానికి ఉన్నటువంటి ఆర్థిక సహాయం ఎంత అందిస్తారు అనేది చూసుకున్నట్లయితే ఎవరైతే మైదాన ప్రాంతాల్లో నివసిస్తారో వారికి ఒకటి పాయింట్ రెండు లక్షల చొప్పున, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ యాక్షన్ ప్లాన్ ప్రాంతాల్లో నివసించే వారికి ఒకటి పాయింట్ మూడు లక్షల చొప్పున ఈ పథకం కింద ఆర్థిక సహాయం అనేది అందించడం జరుగుతుంది. దీంతోపాటు ఇతర పథకాలతో ఉన్నట్టు ఈ పథకానికి అదేవిధంగా ఇతర పథకాలతో ఉన్నటువంటి అనుసంధానం కనుక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా మరుగుదొడ్ల నిర్మాణం కోసం స్వచ్ఛ భారత్ మిషన్ స్వచ్ఛ భారత్ మిషన్ అదేవిధంగా వేతన ఉపాధి కోసం ఎంజీ ఎన్ఆర్జీఏ వంటి పథకాలతోటి సమన్వయం చేసుకోవడానికి ఇది ప్రోత్సహిస్తూ ఉంటుంది. దీంతో పాటు పిఎంఏవైజీలో ఆవాస్ సాఫ్ట్, ఆవాస్ యాప్లను ఉపయోగించి end to end e governance model ద్వారా కార్యక్రమాల యొక్క అమలు, పర్యవేక్షణ అనేది చేపడుతూ ఉంటారు. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే ఇజ్రాయెల్ పంతం నెగ్గింది. బందీలను, మృతదేహాలను అప్పగించే సమయంలో హమాస్ అమానుషంగా ప్రవర్తిస్తోందని పేర్కొంటూ ఆరు వందల రెండు మంది పాలస్తీనా ఖైదీల విడుదలను ఇటీవల నేతన్యాహు నిలిపివేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మధ్యవర్తులు అంటే ఈజిప్టు, I Qatar దేశాల మధ్యవర్తులు రంగంలోకి దిగడంతో సయోధ్య కుదరడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా మనం ఇజ్రాయెల్ అండ్ హమాస్ ఇజ్రాయెల్ గురించి తెలుసుకుంటాం. అదేవిధంగా ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యలు, దీంతోపాటు ఇటీవల అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కాను కాల్పుల విరమణ ఒప్పందం అనేది ఏ విధంగా ఉందనేది ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకోబోతున్నాం.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఒక మధ్య ప్రాచ్య దేశం యూదు రాజ్యంగా స్థాపించడం జరిగింది. దీనికి లెబనాన్, సిరియా, జోర్డాన్, ఈజిప్ట్ అనేవి సరిహద్దులుగా ఉన్నాయి. దీని యొక్క రాజధాని జెరూసలేం. ఇప్పుడు హమాస్ గురించి తెలుసుకుందాం. రెండు వేల ఏడు నుంచి గాజా స్ట్రిప్ను పరిపాలిస్తున్నటువంటి పాలస్తీనా సున్నీ, అదేవిధంగా ఇస్లామిక్ రాజకీయ మిలిటెంట్ సంస్థగా ఈ హమాస్ అనేది ఉంది. Israel, United States, European Union మరియు అనేక ఇతర దేశాలు ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. పాలస్తీనా దేశాన్ని స్థాపించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా సాయుధ ప్రతిఘటనలో ఇది పాల్గొంటూ ఉంటుంది. ఇప్పుడు గాజా స్ట్రిప్ గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇది మధ్యధరా సముద్రం నుంచి ఇజ్రాయెల్ మరియు అదేవిధంగా ఈజిప్ట్ సరిహద్దులుగా ఉన్నటువంటి తీరరేఖ ప్రాంతమే ఈ గాజా స్ట్రిప్. ఇది రెండు వేల ఏడు నుంచి హమాస్ ఆధీనంలో ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ఇజ్రాయెల్ అదేవిధంగా హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యలు కనుక చూసుకున్నట్లయితే, ఎవరైతే పాలస్తీన్లు ఉన్నారో వారు వాదిస్తున్నటువంటి గాజా స్ట్రిప్, అదేవిధంగా వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం ప్రాంతాలపై దృష్టి సారించి రెండు వేల ఏడు నుంచి ఇది ఇజ్రాయెల్ అనేది గాజాపై దిగ్బంధాన్ని కొనసాగిస్తూ ఉంది. దీంతో పాటు దాని యొక్క సరిహద్దులు, అదేవిధంగా దాని యొక్క వనరులను నియంత్రిస్తూ ఉంటుంది. అంతేకాకుండా దిగ్బంధాలు, సంఘర్షణ సంబంధిత విధ్వంసం మరియు వనరుల కొరత కారణంగా గాజా అనేది తీవ్రమైన మానవతా సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంటుంది. ఇప్పుడు ఇటీవల అంటే రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించినటువంటి కాల్పుల విరమణ ఒప్పందం కనుక చూసుకున్నట్లయితే అమెరికా, ఐరాస వంటి అంతర్జాతీయ దేశాల మధ్య వర్తిత్వంగా ఇది వ్యవహరిస్తూ ఉంటుంది. ఇందులో మనకి ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేస్తుంది. అదేవిధంగా ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల గాజాకు మెరుగైన మానవతా సహాయం అందిస్తూ ఉంటుంది. దీంతో పాటు మధ్యప్రాచ్యంలో ఉన్నటువంటి ప్రాంతీయ సుస్థిరతపై దీని యొక్క ప్రభావం చూపుతూ ఇందులో ఉన్నటువంటి అమెరికా, యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాలు వంటి మొదలైన శక్తులు ఇందులో పాల్గొంటూ ఉంటాయి. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే గులియన్ బారే సిండ్రోమ్తో ఆసుపత్రుల్లో చేరి పది రోజులకు పైగా చికిత్స పొందిన వారిలోనే మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది. గతేడాది జనవరి నుంచి ఇటీవలి వరకు రాష్ట్రంలో మూడు వందల డెబ్బై తొమ్మిది మంది ఈ వ్యాధితో ఆసుపత్రిలో చేరారు. నలభై మంది మరణించడం జరిగింది. కేసుల నమోదు, మరణాల కారణాలపై అధ్యయనం చేయించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు వైద్య ఆరోగ్య శాఖ కార్యాచరణ చేపట్టడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు గులైన్ బారే సిండ్రోమ్ అంటే ఏమిటి, ఈ వ్యాధి రావడానికి గల కారణాలు ఏంటి, ఈ వ్యాధి అనేది శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది, దీని యొక్క లక్షణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా ఈ వ్యాధికి చికిత్స అనేది ఏ విధంగా జరుగుతుంది అన్న అంశాల గురించి ఈ ఆర్టికల్లో తెలుసుకోబోతున్నాం.
గులైన్ బారే సిండ్రోమ్ అనేది ఒక అరుదైన స్వయం ప్రతిరక్షక నాడీ రుగ్మత. ఇక్కడ రోగనిరోధక వ్యవస్థ పరదీయ నరాలపై దాడి చేయటం వల్ల ఇది కండరాల బలహీనతకు లోనై సంభావ్య పక్షపాతానికి దారితీస్తూ ఉంటుంది. ఈ వ్యాధి అనేది ప్రతి లక్ష మందిలో ఒకరి నుంచి ఇద్దరికి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ముఖ్యంగా పెద్దవారిలో అదేవిధంగా మగవారిలో ఈ వ్యాధి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యాధికి కారణం ఏంటయ్యా అంటే వైరల్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ల ద్వారా ఈ వ్యాధి అనేది వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఈ వ్యాధి యొక్క సాధారణ ప్రమాద కారకం కనుక చూసుకున్నట్లయితే దీనికి క్యాంపైలోబాక్టర్ జెజూని ఇన్ఫెక్షన్, అంటే ఈ ఇన్ఫెక్షన్ సోకిన వారిలో వికారం, వాంతులు, విరోచనాలతో గ్యాస్ట్రోఎంటరిస్కు ఇది కారణమవుతూ ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే రోగనిరోధక వ్యవస్థ ఉంటుందో అది మైలిన్ పొరపై దాడి చేస్తూ ఉంటుంది. ఇక్కడ మైలిన్ పొర అంటే నాడీ కణాల చుట్టూ ఉండేటటువంటి కొవ్వు పొర. ఈ వ్యాధి అనేది ఈ ఈ మైలిన్ పొర పైన దాడి చేయటం వల్ల నరాల సిగ్నలింగ్ వ్యవస్థ అనేది బలహీన పడిపోతూ ఉంటుంది. తద్వారా అంతేకాకుండా కండరాల కదలిక, ఉష్ణోగ్రత, స్పర్శ, నొప్పి అనుభూతులకు కారణమయ్యేటటువంటి పరదీయ నాడీ వ్యవస్థ అనేది బలహీన పడిపోతూ ఉంటుంది. పరదీయ నాడీ వ్యవస్థ అనేది బలహీనపరుస్తూ ఉంటుంది. అయితే ఈ ప్రారంభంలో వచ్చేటటువంటి ఈ వ్యాధి యొక్క సంకేతాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మనకి జలతరింపు రావటం, అదేవిధంగా బలహీనత ఏర్పడటం, పాదాలలో, అరికాలల్లో మొదలైన శరీర భాగాల్లో ఈ యొక్క బలహీనత అనేది అదేవిధంగా కొంచెం తిమ్మిరిగా ఉన్నట్లు మనకి ఈ లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా కాలివేళ్ళు లేదంటే చీలమండలం, మణికట్టుల్లో సూదులు పొడిచినట్లు నొప్పులు రావటం, నడిచేటప్పుడు మెట్లు ఎక్కేటప్పుడు ఇబ్బంది కలగటం, అదేవిధంగా డబుల్ విజన్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్యాధికి ఉన్నటువంటి ప్రధానమైన చికిత్సలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది ప్లాస్మా ఎక్స్చేంజ్. దీన్నే ప్లాస్మా ఫెర్సిస్ అని కూడా అంటారు. ఈ ఈ ప్లాస్మా ఎక్స్చేంజ్ చేయించుకోవటం వల్ల నరాలపై దాడి చేసేటటువంటి హానికరమైనటువంటి ప్రతిరోధకాలను తొలగించడానికి ప్లాస్మా అనేది ఈ ట్రీట్మెంట్లో ఉపయోగపడుతూ ఉంటుంది. రెండవది ఇంట్రావీనస్ ఇమ్యూనోగ్లోబులిన్ ట్రీట్మెంట్. ఈ ట్రీట్మెంట్లో భాగంగా హానికరమైనటువంటి ప్రతిరోధకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తటస్థం చేసి రోగనిరోధక దాడులను తగ్గించడానికి ప్రోటీన్లను ఇది పరిచయం చేస్తూ ఉంటుంది. అయితే ఈ రోగ నిర్ధారణ అనేది ఎలా జరుగుతుంది అంటే సారీ ఈ రోగ నిరూపణ అనేది ఏ విధంగా జరుగుతుందంటే దీనికి ప్రత్యేకంగా చికిత్స అంటూ ఏం లేదు, కానీ చాలామంది రోగులు దాదాపుగా చికిత్సతో కోలుకుంటారు. కాకపోతే కోలుకోవడానికి ఎక్కువ సమయం అనేది పడుతూ ఉంటుంది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే తన ప్రణీమిత్ర మరియు జీవ్ దయ అవార్డుల ప్రదానోత్సవాన్ని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఏడున న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో నిర్వహించినట్లు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు యానిమల్ ఈ ఆర్టికల్లో భాగంగా animal welfare board of India అంటే ఏంటి, దాని యొక్క విధులు, అదేవిధంగా దాని యొక్క ప్రాముఖ్యత గురించి ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకోబోతున్నాం.
Animal welfare board of India జంతువులపై క్రూరత్వం నిరోధక చట్టం పంతొమ్మిది వందల అరవైలో సెక్షన్ ఫోర్ ప్రకారం దీనిని పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం బల్లభ్గఢ్, హర్యానాలో ఉంది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే జంతు సంక్షేమాన్ని ప్రోత్సహిస్తూ జంతువులపై జరిగేటటువంటి క్రూరత్వాన్ని ఇది నిరోధిస్తూ ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి కాంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా జంతు సంక్షేమ సంస్థల ప్రతినిధులు, అదేవిధంగా పశువైద్య నిపుణులు, దీంతోపాటు ప్రభుత్వ అధికారులతో కూడినటువంటి కేంద్ర ప్రభుత్వ నామినీ అనేది ఈ బోర్డుకి అధ్యక్షత వహిస్తూ ఉంటారు. వీరి యొక్క విధులు ఏంటంటే జంతు సంక్షేమ చట్టాలపై కేంద్ర ప్రభుత్వానికి సలహాలు ఇస్తూ ఉంటుంది. దీంతోపాటు షెల్టర్లు, రెస్క్యూ హోమ్లు మరియు జంతు సంక్షేమ సంస్థల ఏర్పాటుకు ఇది దోహదపడుతూ ఉంటుంది. అంతేకాకుండా సినిమాలు మరియు వినోదంలో జంతువుల వాడకాన్ని ఇది నియంత్రిస్తూ ఉంటుంది. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే జంతువులపై క్రూరత్వ నిరోధక చట్టం పంతొమ్మిది వందల అరవైని అమలు చేయడంలో, అదేవిధంగా భారతదేశంలో జంతువుల పట్ల నైతిక చికిత్సను ప్రోత్సహించడంలో ఇది అనేది కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే భారత ఉపరాష్ట్రపతి శ్రీ జగదీప్ ధన్కర్ ఈరోజు మాట్లాడుతూ దశాబ్దాల క్రితం భారత ప్రభుత్వం లుక్ ఈస్ట్ విధానాన్ని ప్రవేశపెట్టింది. కేవలం చూస్తే సరిపోదు కాబట్టే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీన్ని యాక్ట్ ఈస్ట్గా మార్చారు. చర్య అవసరం మరియు చర్య తీసుకున్నప్పుడు మేము గణనీయమైన మార్పులను చూ సూచిస్తాము అని చెప్పి ఉపరాష్ట్రపతి తెలపడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు యాక్ట్ ఈస్ట్ పాలసీ అంటే ఏమిటి, దాని యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యత అనేది ఏ విధంగా ఉంటుంది, ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి భాగస్వాములు ఎవరు, దీని యొక్క ప్రధాన కార్యక్రమాలు అనేవి ఏవి అనేది ఈ ఆర్టికల్లో భాగంగా మనం తెలుసుకోబోతున్నాం. యాక్ట్ ఈస్ట్ పాలసీ అనేది లుక్ ఈస్ట్ పాలసీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి తరువాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే ఆగ్నేషియా, తూర్పు ఆసియా దేశాలతో ఆర్థిక, వ్యూహాత్మక, సాంస్కృతిక సంబంధాలను పెంపొందించడమే ఈ యాక్ట్ ఈస్ట్ ఈస్ట్ పాలసీ యొక్క లక్ష్యం. దీని యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యత ఏంటంటే ఇండో పసిఫిక్ రీజియన్లో భారత్ పాత్రను పెంచడంతో పాటు ఆగ్నేషియాలో పెరుగుతున్నటువంటి చైనా ప్రాబల్యాన్ని ఇది తిప్పికొడుతూ ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి ముఖ్య భాగస్వాములు ఎవరయ్యా అంటే ఆసియన్, జపాన్, దక్షిణ కొరియా, ఆస్ట్రేలియా, పసిఫిక్ ద్వీప దేశాలు అనేవి ఇందులో ముఖ్య భాగస్వాములుగా ఉన్నారు. దీని యొక్క ప్రధాన కార్యక్రమాలు ఏంటంటే భారత్, మయన్మార్, థాయిలాండ్ త్రైపాక్షిక రహదారి ఏర్పరచడం, అదేవిధంగా కలదాన్ మల్టీ మోడల్ ట్రాన్సిట్ ట్రాన్స్పోర్ట్ ప్రాజెక్ట్ని ఏర్పరచడం, దీని తర్వాత క్వాడ్ అంటే చతుర్భుజ భద్రతా చర్చల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటాయి. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.